శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. దురదృష్టం పట్టడానికి నేను కొన్ని కారణాలు చెప్తాను. ఎవరైనా దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కోవటం, అలాగే ఇంట్లో దీపారాధన రోజు చెయ్యకపోవటం, తల్లిదండ్రులను మనసుకు నొప్పించడం, వాళ్ళని గౌరవించకపోవడం, అనవసరపు ఖర్చులు చేయటం, పొదుపు చేయటం అలవాటు చేసుకోకపోవటం, చెడు అలవాట్లకు బానిసవ్వటం, నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఆ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి పొరపాటున పూలను, నవగ్రహాల దగ్గర ఉన్నటువంటి పూలను ఇంట్లోకి తీసుకురావటం, ఇంట్లో తరచూ అమంగళకరమైన మాటలు మాట్లాడటం, చెడు మాటలు మాట్లాడటం చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చూడటానికి వెళ్ళి ప్రసాదం వాళ్ళు ఇచ్చినా అది స్వీకరించకుండా, తినకుండా ఇంటికి తిరిగి రావటం, అలాగే శక్తికి మించినటువంటి దానాలు చేయటం, లేదా అసలే దాన ధర్మాలు చేయకపోవటం. అంటే ఇక్కడ కాన్సెప్ట్, మీరు దానాలు చెయ్యాలి, మీకు శక్తికి మించిన దానాలు కాకుండా మీకు శక్తికి లోబడే దానాలు చేయాల్సి ఉంటుంది. అసలే దానాలు చేయకపోవడం కూడా ఈ దురదృష్టం పట్టడానికి కారణంగా ఉంటుంది. ఇక తోబుట్టువులను గౌరవించకపోవడం, డబ్బు విలువ సమయం విలువ తెలుసుకోకుండా సమయాన్ని వృధా చేయటం, ఇవన్నీ కూడా దురదృష్టం పట్టడానికి కావాల్సినటువంటి చెడు పనులు. ఈ పనులను ఎవరైతే మానుకుంటారో వాళ్ళు అదృష్టం అనేటువంటి రేఖలేకి వస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి ఆల్ నోటిఫికేషన్స్ కోసము. మీకందరికీ శుభ ఫలితములు కలుగ్గాక. శుభం.